మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
న్యాయమైన సమస్యలు పరిష్కరించండి, అరెస్టైన ఆశాలను విడుదల చేయండి అంటూ ఆశా వర్కర్స్ నిరసన. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద శుక్రవారం రోడ్డుపై బైఠాయించి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, అరెస్టైన ఆశా వర్కర్లను విడుదల చేయాలని, మాకు కనీస వేతనం కల్పిస్తూ గ్రూపు ఇన్సూరెన్సు, సెలవులు, రిటైర్మెంట్ బెనిఫిట్సు, సంక్షేమ పథకాలను అమలు చేయాలని, మా శ్రమకు తగ్గ ఫలితాన్ని ప్రభుత్వం కల్పించాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నా సరైన గుర్తింపు లేకుండా కేవలం 10,000 జీతంతో 24 గంటల పాటు వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, ఇతర సిబ్బంది చేయాల్సిన పని కూడా బలవంతంగా మాపై రుద్ది చేయిస్తున్నారని వాపోయారు. విధి నిర్వహణలో మా సొంత డబ్బే కొంత ఖర్చు అవుతుందని పేర్కొన్నారు. మా న్యాయమైన సమస్యలను పరిష్కరించకుంటే రానున్న కాలంలో నిరసన మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ నిరసనలో అరుణకుమారి, ఆదిలక్ష్మి, శిరీష, మార్తమ్మ, తులసిరత్నం, లక్ష్మీ తులసి, వీరమ్మ తదితర ఆశాలు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. అరెస్ట్ అయిన ఆశా వర్కర్లను, అరెస్ట్ అయిన ఆశా వర్కర్లను, అరెస్ట్ అయిన ఆశా వర్కర్లను రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. నమస్కారం అండి, నా పేరు ఆదిలక్ష్మి, పాలకోడేరులో ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము. గత 18 సంవత్సరాల నుంచి మేమైతే విధుల్లో ఉన్నామండి. విధుల్లో ఉన్నప్పటికీ మాకు ఏమి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. తర్వాత 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ గురించి అడుగుతున్నాము, అది కూడా పట్టించుకోవట్లేదు. ఫస్ట్ కరోనాలో, రెండో కరోనాలో, మూడో కరోనాలో మేము ఎంత ప్రయాసపడి చేశామో తెలిసిందే, అందరికీ తెలిసిందే. అయితే మమ్మల్ని మా సేవలు ఎవరు గుర్తించడం లేదు. కరోనా ఉన్న వ్యక్తి దగ్గరికి మనుషులు వెళ్ళి ట్యాబ్లెట్లు ఇమ్మంటే, వాళ్ళ కుటుంబ సభ్యులే ఇమ్మంటే ఇవ్వలేని పరిస్థితి. అలాంటి సమయాల్లో ఆశా వర్కరు మీరే వెళ్ళాలి తప్పనిసరిగా మా మీద పెడితే మేము బాధ్యత తీసుకొని మందులు తీసుకెళ్ళి ఆ యొక్క కరోనా పేషెంట్లకు అందజేశామండి. అప్పుడు కూడా మా సేవలు గుర్తించకుండా, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా గ్రూప్ ఇన్సూరెన్స్ లేకుండా మమ్మల్ని ఇలా నడి రోడ్ల మీదకి లాగుతూ ఉన్నారు. ఎన్నో సేవలు చేశామండి. ఎఫ్ఈసి ప్రోగ్రాంలు, ఫ్యామిలీ ఫిజిషియన్ క్యాంప్ అని చెప్పి ఇంటింటికి తిప్పి అందరు వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో గుర్తించి వారికి ఉచిత మందులు, ఉచిత వైద్యం ఇప్పించే విధంగా మేము సేవలు చేశాము. అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు ఏ ఊరంటే ఆ ఊరికి వెళ్ళి, ఏ ఊర్లో వేస్తే ఆ ఊరికి వెళ్ళి ఛార్జీలు మేము సొంత డబ్బులతో ఛార్జీలు పెట్టుకొని వెళ్ళి డ్యూటీలు చేసిన రోజులు ఉన్నాయండి. వాటికి కూడా మాకు రూపాయి కూడా టీఏ డిఏలు కానీ ఏమీ లేకుండా ఉన్నాము. దయచేసి మా సేవల్ని జగనన్న గుర్తించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము. కనీస వేతనాలు ఇప్పించాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ కావాలి, మాకు ఛార్జీలకు టీఏడిఏలు కంపల్సరీగా ఇవ్వాల్సిందే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. తప్పనిసరిగా మా సేవలన్నీ మీరు గుర్తించి మాకు తగిన విధంగా మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆశా వర్కర్ల యూనియన్ తరఫున మేమందరం కూడా కోరుతా ఉన్నాము. మాకు ప్రత్యేకంగా యూనిఫామ్స్ లేవు, నాణ్యమైన సెల్ ఫోన్స్ లేవు. సెల్ ఫోన్లు ఇచ్చారు కానీ పనిచేయడం లేదండి. నాణ్యమైన సెల్ ఫోన్స్ కావాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఖచ్చితంగా కావాలండి. దయచేసి మా సేవలు మీరు గుర్తించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు కే కరుణ్ కుమారి, Palakoderu ఆశా వర్కర్ని, హెల్త్ కేర్ వర్కర్గా చేస్తున్నానండి. ఎన్నో సంవత్సరాలను బట్టి మేము పని చేస్తూనే ఉన్నాము. కానీ మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించడం లేదు, పర్మనెంట్ చేయడం లేదు, ఏమీ లేదండి. అదేవిధంగా మాకు 10,000 ఇస్తున్నారన్న మాటే కానీ ఆ 10,000తోనే మాకు ఇంటి అద్దె కావాలో కట్టించుకోవడం, లేకపోతే పిల్లల్ని చూసుకోవడం, మేము ట్రావెలింగ్కి ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక ప్రెగ్నెంట్ లేడీని తీసుకెళ్ళాలంటే బోల్డు ఛార్జీలు అండి, ఎక్కి దిగాలంటే బోల్డు ఛార్జీలు, ఒక గ్యాస్ కొనుక్కోవాలంటే బోల్డు రేటు, ఏది చేసుకోవాలన్నా బోల్డు రేటుతో ఉంటుంటే మాకు ఇచ్చే పెన్షన్, నేను విధవరాలని, అలాగే నాతో పాటు చేసేవాళ్ళు కూడా చాలామంది ఒంటరి మహిళలు ఉన్నారు, విధవరాలు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే పెన్షన్ని అనుకోకుండా ఉన్నట్టుగా ఆపేశారండి. ఆ పెన్షన్ ఆపేసి సంక్షేమ పథకాలు ఏమీ కూడా మాకు వర్తించకుండా మమ్మల్ని అందరినీ కూడా నడి రోడ్లోకి లాగేశారండి. వచ్చే జీతంతో ఈ రోజుల్లో ఉన్న ఖర్చులు, రేట్లతో ఆశా వర్కర్లు ఏ విధంగా బ్రతుకుతారన్నది నేను ప్రశ్నిస్తున్నానండి. అదేవిధంగా ప్రతి ఒక్క ఆశాకి కూడా సంక్షేమ పథకాలను అమలు చేయాలండి. 45 సంవత్సరాలు వచ్చిన ప్రతి మహిళకి కూడా జగనన్న గారు ఎంతో విధంగా 18,000 రూపాయలు వేశారు. ఆశా వర్కర్లకి ఏ మాత్రం జీతం వస్తుందని ఆ 10,000 రూపాయలతో 18,000 రూపాయలు ఖర్చు చేస్తారో మాకైతే తెలియదు. కానీ మా ఆశా వర్కర్లకైతే ఏ సంక్షేమ పథకాన్ని రాకుండా నాయకులు ఆపుతున్నారా, లేకపోతే మా గ్రామంలో అధికారులు ఆపుతున్నారా, పైనుంచి రూల్సే వస్తున్నాయో జీవాలే వస్తున్నాయో మాకైతే తెలియదు. కానీ మాకు ఏ ఒక్క సంక్షేమ పథకం అనేది కూడా రానివ్వడం లేదు. కానీ ప్రతి ఒక్క ఆశకి కూడా కనీస వేతనం అనేది ఇవ్వాలండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండానే నిర్దాక్షిణ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన సేవల్ని పక్కన పెట్టేసి ప్రతి ఒక్క ఆశని ఉత్తి చేతులతో బయటకు పంపిస్తున్నారండి. 60 సంవత్సరాలు రాగానే మీరు అర్హులు కాదు, మీరు మానేయాలి అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఉన్నట్టుగా ఉండి తీసేస్తున్నారండి. ఆ మహిళ ఎక్కడని బ్రతుకుతుందండి? తనకంటూ ఒక రిటైర్మెంట్ పెన్షన్ ఉండదు. పెన్షన్ పెట్టుకుందాము అంటే మీరు ఆశా వర్కర్ అని మాకు ఆన్లైన్లో చూపిస్తుందమ్మా, కాబట్టి మీకు పెన్షన్ ఇవ్వడానికి వీలు లేదు, అది ఎప్పుడు పోతే అప్పుడే మేము ఇస్తామని చెప్పి మాకు పంచాయతీల్లో లెటర్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఆ సమాధానం చెప్తున్నారు. ఆ మహిళ ఏ విధంగా బతుకుతుంది? 60 సంవత్సరాలు వచ్చాక ఎక్కడైనా పని చేసుకోలేదు అనే కదా మీరు ఉద్యోగాల్లో నుంచి తీసేస్తున్నారు. అలాంటప్పుడు ఆ మహిళ ఏ విధంగా బతుకుతుంది? ఆ మహిళకి ఆసరా ఏముంటుంది? తన వెనక చూసే వాళ్ళు ఉంటారు, చూడలేని వాళ్ళు ఉంటారు. తన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? తన రోడ్డు పక్కన అడుక్కుని బ్రతకాలా, లేకపోతే ఏం చేసుకుని బ్రతుకుతుంది? ఏమి చేయలేని పరిస్థితుల్లో వాళ్ళని అలా వదిలేయడం కరెక్ట్ కాదు. కాబట్టి మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి కావాలి. ఉద్యోగం చేస్తే ఎక్కడికక్కడ ఏదో ఒక యాక్సిడెంట్ వల్ల లేకపోతే ఇన్సిడెంట్ వల్ల ఏ విధంగానైనా మరణించవచ్చు. మరణించే వారి కుటుంబంలో ఎవరికి కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఉండడం లేదు. ఇన్సూరెన్స్ సదుపాయం అనేది ఉంటే ఆ వెనక ఉన్న బిడ్డలకి కూడా వెనకాల ఎవరుంటే వాళ్ళకి ఆసరాగా ఉంటుంది. నేను ఒంటరి మహిళని, ఎవరైనా సరే ఒంటరిగా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని ఎవరు పోషిస్తారండి? ఇన్సూరెన్స్ అనేది ఉంటే కనుక ఆ పిల్లలకి అదొక ఆధారం కింద ఉంటుంది. ఆ ఆధారం లేకుండా పిల్లల్ని అలా వదిలేస్తే వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? వాళ్ళు చూసుకునే వాళ్ళు ఎవరుంటారు? ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా మాకు కావాలని అడుగుతున్నామండి. ప్రతి ఒక్కరిని కూడా నాయకుల్ని కానీ ఆశాలు కానీ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు.
అరెస్ట్ చేసిన ఆశా వర్కర్లను, అరెస్ట్ చేసిన ఆశా వర్కర్లను,
తగిన వేతనాలు
ఆశా వర్కర్కు కనీస వేతనం, ఆశా వర్కర్కు కనీస వేతనం, అరెస్ట్ చేసిన ఆశా వర్కర్లను, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, రిటైర్మెంట్ బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్, retirement benefit.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.